ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అయిన తర్వాత, ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ మీకు ఉండవలసింది పాజిటివ్ మైండ్ సెట్. సో మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గానే థింక్ చేయాలి. ఇంతమంది వచ్చారు కదా, ఇంతమందిలో నాకు జాబ్ వస్తుందా, నేను రాయగలుగుతానా లేదనుకొని చాలామంది కంగారు పడుతూ ఉంటారు. సో అలాంటి నెగిటివ్ ఫీలింగ్ ఏం లేకుండా పాజిటివ్ మైండ్ సెట్తోనే మీరు ఉండాలి. Hi guys, welcome back my YouTube channel T B K Railways and Vlog channel. ఈరోజు వీడియోలో R R B technician grade one and grade three సంబంధించి మనం ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ముందు మన దగ్గర ఉండవలసిన థింగ్స్ ఏంటి, అదేవిధంగా ఏ వస్తువుని మనకి అలౌ చేస్తారు, ఏ వస్తువుని అలౌ చేయరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో నెక్స్ట్ వన్ వచ్చి ఎగ్జామ్ అనేది ఏ విధంగా రాయాలి. సో మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. సో ఆ విషయాల గురించి ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా అయితే డిస్కస్ చేద్దాం. సో లాస్ట్ ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ముందు వన్ డే బిఫోర్ వెళ్తే మనకు చాలా మంచిది. ఎందుకంటే మనకి లొకేషన్ అనేది చాలా దూరంలో ఉండేటప్పుడు అప్పటికప్పుడే వెళ్తే ఏమవుతుందంటే మనం చాలా భయపడతాం, మనం రీచ్ అవ్వగలుగుతామా లేదనేది భయపడుతూ ఉంటాం అనమాట. సో వన్ డే బిఫోర్ వెళ్ళినట్లయితే ఈజీగా కూల్గా మన యొక్క ఎగ్జామ్ అనేది సింపుల్గా అటెంప్ట్ చేయగలుగుతాం. So technician one and technician సంబంధించి ఎగ్జామ్స్ అయితే డిసెంబర్ నైన్టీన్త్ నుండి అయితే జరగబోతున్నాయి. ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు మనం కొన్ని విషయాలు అనేది తెలుసుకోవాలి. సో ఏంటంటే అందరు కూడా సిటీ ఇంటిమేషన్ స్లిప్ అనేది ఓపెన్ చేసి చెక్ చేసుకుని ఉంటారు, మీ సిటీ ఎక్కడ ఇచ్చారనేది. సో అదేవిధంగా ఎగ్జామ్స్ జరిగే ఫోర్ డేస్ బిఫోర్ మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ లొకేషన్ కూడా అందరికీ తెలిసే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఆ ఎగ్జామ్ సెకండ్ షిఫ్ట్ కదా, నేను మార్నింగ్ కల్లా అక్కడ రీచ్ అయిపోతాను, ఆ విధంగా ప్లాన్ చేస్తూ ఉంటారు. అలా చేయొద్దు అని నేను అంటున్నాను. సో వన్ డే బిఫోర్ మీరు కనుక మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ ఎక్కడుందో వన్ డే బిఫోర్ కనుక అక్కడ మీరు రీచ్ అయినట్లయితే ఈజీగా పీస్ఫుల్గా మీ యొక్క ఎగ్జామ్స్ అనేది అటెంప్ట్ చేయగలుగుతారు. మీరు ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు మీ కాల్ లెటర్ అనేది ఫోర్ డేస్ బిఫోర్ మీరు అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసి ఉంటారు కదా, సో ఒక అడ్మిట్ కార్డ్ తీసుకెళ్ళాలి. సో దాంతోపాటు పాస్పోర్ట్ సైజు ఓ రెండు ఫోటోలు అనేది తీసుకెళ్ళాలి. సో దీంతోపాటు ఐడెంటిటీ ప్రూఫ్ అనేది కంపల్సరీ అడుగుతారు. సో ఐడెంటిటీ ప్రూఫ్ అనేది మీరు ఆధార్ కార్డ్ అయినా ఇవ్వచ్చు, అడిషనల్గా ఇంకో ఆధార్ ఏదైనా ప్రూఫ్ అయినా మీరు తీసుకెళ్ళండి. సో అడిషనల్గా అంటే వాటర్ ప్రూఫ్ ఐడి కానివ్వండి, పాన్ కార్డ్ కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, పాస్పోర్ట్ కానివ్వండి, వీటిలో ఏదైనా సరే అడిషనల్గా మీ యొక్క ఎక్స్టర్నల్గా ఒక ఐడి ప్రూఫ్ అనేది తీసుకెళ్తే చాలా మంచిది. ఎందుకంటారా, సో సమ్టైమ్ ఏంటంటే దాంట్లో ఉన్న ఫోటోకి మ్యాచ్ అవ్వదనమాట. సో మీరా లేదనుకుని అతని ఇన్విజిలేటర్కి డౌట్ వచ్చేటప్పుడు వేరే ఐడెంటిటీ కార్డు అదే ప్రూఫ్ ఏదైతే ఉందో దాన్ని చూపిస్తే మిమ్మల్ని లోపలికి అలౌ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో దాని గురించి మీరు అడిషనల్గా ఇంకో ఐడి ప్రూఫ్ తీసుకెళ్తే చాలా మంచిది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా చాలామంది రాస్తుంటారు. సో వాళ్ళు కూడా వాళ్ళ ఒరిజినల్ ఐడి కార్డు ఉంటుంది కదా, అది అక్కడ మీరు చూపించవలసి వస్తుందన్నమాట. So photocopy of the I D proof will not be allowed. So చాలామంది ఒరిజినల్ కార్డు మాత్రమే తీసుకెళ్ళండి.
జిరాక్స్ కాపీలు సో అలా తీసిన ఉంటాయి కదా, అలాంటివి ఏవి తీసుకెళ్ళినా సరే మిమ్మల్ని ఎగ్జామ్ సెంటర్లోకి అలౌ చేయడం జరగదు. సో ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఈ థింగ్స్ అనేది, ఈ మూడు థింగ్స్ అనేది కంపల్సరీ. ఈ call letter one, pass photos and ఒక ఐడెంటిటీ కార్డు ఒకటి లేదా రెండు అనేది కంపల్సరీగా మీ దగ్గర అయితే ఉండాలి. ఈ మూడు థింగ్స్ మాత్రమే మీకు లోపలికి అలౌ చేస్తారు. పెన్ కానీ, పేపర్ కానివ్వండి, లే జెంట్స్కి అయితే బెల్ట్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మీరు లోపలికైతే అలౌ చేయరు. మీ బ్యాగ్ తెచ్చున్నట్లయితే ఆ బ్యాగ్లో మీ యొక్క థింగ్స్ అన్నీ కూడా వేసి అక్కడ క్లాక్ రూమ్ అనేది ఉంటుందన్నమాట. ఆ క్లాక్ రూమ్లో మీ బ్యాగ్ అనేది సబ్మిట్ చేస్తే చాలు అనమాట, అక్కడ ఇస్తే చాలు. సో ఆఫ్టర్ ఎగ్జామ్ ఫినిష్ అయిన తర్వాత మీరు మీ బ్యాగ్ని కలెక్ట్ చేసుకోవచ్చు. లేడీస్ అయితే బ్యాంక్స్ కానివ్వండి, ప్లస్ పట్టీలు కానివ్వండి, చైన్స్ కానివ్వండి, చెవికి సంబంధించినవి వాచెస్, సో స్మార్ట్ వాచెస్ ఉంటాయి కదా, స్మార్ట్ వాచెస్, గాజులు అండ్ లిప్స్టిక్లు అలాంటివన్నీ కూడా, క్లిప్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఎలవ్ చేయడం అయితే జరగదు. సో మీరు ఫస్ట్ ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అయిన తర్వాత, ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ మీకు ఉండవలసింది పాజిటివ్ మైండ్ సెట్. సో మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గానే థింక్ చేయాలి. ఇంతమంది వచ్చారు కదా, ఇంతమందిలో నాకు జాబ్ వస్తుందా, నేను రాయగలుగుతానా లేదనుకొని చాలామంది కంగారు పడుతూ ఉంటారు. సో అలాంటి నెగిటివ్ ఫీలింగ్ ఏం లేకుండా పాజిటివ్ మైండ్ సెట్తోనే మీరు ఉండాలి. సో నెక్స్ట్ వన్ వచ్చి self confidence. Self confidence and motivation అంటే ఇప్పుడు మనకి సెన్ వన్ వన్ నుండి హండ్రెడ్ వరకు మనకి క్వశ్చన్స్ ఇస్తారు కదా. సో మనకి వన్ నుండి ఫైవ్ వరకు అయితే మీరు చెక్ చేశారు. సో మనకి మీకు హార్డ్గా ఉంది, మీకు వన్ బిట్ కూడా తెలియదు అనమాట. సో ఒక క్వశ్చన్ కూడా మీకు తెలియకపోయినా భయపడొద్దు అనమాట. సో బ్యాక్ సైడ్ నుండి రండి, హండ్రెడ్ నుండి స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం హండ్రెడ్ మీద క్లిక్ చేస్తే హండ్రెడ్ క్వశ్చన్ అనేది వస్తుంది కాబట్టి బ్యాక్ సైడ్ నుండి చేసుకుంటూ వస్తే మీకు ఎలా కన్వీనియంట్గా అయితే ఆ విధంగా మీరు కన్వర్షన్ చేసుకొని మీరు ఎగ్జామ్ అనేది రాసుకోవడానికి వీలు ఉందన్నమాట. సో ఆ మోటివేషన్ అనేది మీకు ఎగ్జామ్ సెంటర్లో ఎవరు కూడా మీకు అనేది చెప్పరు. మీ అంతట మీరే సెల్ఫ్ మోటివేషన్ అయ్యి రాస్తేనే ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతాం అనమాట. సో భయపడుతూ భయపడుతూ రాస్తే మనకు వచ్చిన కూడా మర్చిపోదాం. ఆ కంగారులో మనం ఇంకా నెగిటివ్ మార్క్స్ పెట్టే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. సో వచ్చి యాక్యురసీ. సో దీంట్లో మీకు తెలిసిన మాత్రమే అటెంప్ట్ చేయండి, తెలియనివి విడిచిపెట్టండి. ఇన్ కేస్ మీకు ఒక ఫిఫ్టీ బిట్స్ అనేది యాక్యురసీగా చేశారు, తెలియనివి ఒక నైన్ పెట్టుకున్నారనుకోండి, అలాంటివి అటెంప్ట్ చేయాలంటే ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి కదా, ఈ ఫోర్ ఆప్షన్లో టూ ఆప్షన్ అనేది కన్ఫామ్గా అది అయ్యే అవకాశం లేదు. సో ఈ వన్ అండ్ టూలో ఏదో ఒక్క ఒక ఆన్సర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అలాంటి వాడిని సెలెక్ట్ చేసుకొని ఓన్లీ నైన్ నెంబర్స్ మాత్రమే మీరు అటెంప్ట్ చేయండి. సో నైన్ నెంబర్స్ అయినా ఒకళ్ళు ఇన్ కేస్ మీకు మైనస్ అయినా సరే త్రీ మార్క్స్ అవుతాయి, త్రీ మార్క్స్ అనేది మీకు మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది. లేదు ఇవి నైన్స్లో ఒక సిక్స్ రైట్ అయినా సరే మీకు టూ మార్క్స్ అనేది కలిపే కలిసే అవకాశం అయితే ఉంది. సో మనకిచ్చిన ఒక క్వశ్చన్కి నాలుగు ఆప్షన్లో రెండు ఆప్షన్ అనేవి మనకి ఖచ్చితంగా తెలియదు. సో దీంట్లో మనకి ఈ రెండు మాత్రమే తెలుసు. దీంట్లో ఇదే ఇదేనయ్యి ఉండొచ్చు, ఇదేనయ్యి ఉండొచ్చు. అలాంటి వాటినే మీరు ఒక సిక్స్ కానివ్వండి, నైన్ కానివ్వండి, ఆ విధంగా చూసుకొని పెట్టండి. ఇది కనుక సో ఇక్కడ నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు అటెంప్ట్ చేసినప్పుడు తెలిసినవన్నీ కూడా ఫస్ట్ అటెంప్ట్ చేయండి. Mark for review. So mark for review అనేది మీరు ఆల్రెడీ పెట్టేటప్పుడు ఏదైతే క్వశ్చన్ మీరు సబ్మిట్ చేస్తారో ఆన్సర్ చేసిన తర్వాత అది మీకు గ్రీన్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చి ఏదైతే అటెంప్ట్ చేశారో, అటెంప్ట్ చేయకంటే విసిట్ చేశారో అది అనేది మీకు రెడ్ కలర్లో వస్తుంది. ఓకేనా? మార్క్ ఫర్ రివ్యూ అనేది మీరు పెట్టుకున్నట్లయితే, ఇప్పుడు చెప్పాను కదా దీంట్లో ఏదో వన్ మాత్రమే మనకు ఆన్సర్ తెలిసినట్లు ఉన్నట్లయితే దాన్ని మార్క్ ఫర్ రివ్యూలో పెట్టుకున్నట్లయితే ఆ కలర్ అనేది పర్పుల్ కలర్లో ఉంటుందన్నమాట. సో మీరు ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు లాస్ట్ వరకు ఎండింగ్ వరకు ఆల్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన తర్వాత లాస్ట్లో మీకు పలా నెంబర్ అనేది గుర్తుండదు. సో మార్క్ ఫర్ రివ్యూలోకి వెళ్ళిన వెంటనే మీకు అక్కడ పర్పుల్ కలర్లో మీ ఏదైతే మార్క్ ఫర్ రివ్యూలో పెట్టుకున్నారో ఆ క్వశ్చన్స్ అనేది అక్కడ కనిపిస్తాయి అనమాట నెంబర్స్. దాని మీద క్లిక్ చేసి మీరు ఫైనల్గా దాన్ని అటెంప్ట్ చేసి సబ్మిట్ చేస్తే చాలు. సో ఆ విధంగా మార్క్ ఫర్ రివ్యూ కూడా ఎక్కువగా పెట్టుకోవద్దు. ఏదైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయో అలాంటివి మాత్రమే పెట్టండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలనుకుంటే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. Thank you all.